Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు అయితే మేమైతే స్కూల్కి అయితే వెళ్ళలే. పొద్దుగాల అయితే వర్షం అయితే పడ్డది కదా, సో అందుకని మా అమ్మ అయితే పంపించాలి. సో నిన్నటికి శ్రావణ మాసం అయితే అయిపోయింది. సో చికెన్ అయితే మేమైతే ఈరోజు ఇంటికన్నా ఉన్నామని మా అమ్మ అయితే చికెన్ అయితే తెచ్చింది. ఈ శ్రావణ మాసం మొత్తం అయితే మేమైతే అసలు చికెనే వండుకోలే. సో అందుకని ఈరోజు అయితే తెప్పించింది మా అమ్మ అయితే. మా మమ్మీ వాళ్ళు అయితే ఏమో చేస్తారు చూడండి. Mummy
Hi friends, అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్?
hi friends,
మేమైతే మస్తున్నాం. ఇక మేమైతే నాన్ వెజ్ వండుకోక ఇంట్లో 1 మంత్ అయిపోతుంది. ఎందుకంటే శ్రావణ మాసం కదా, అందుకోసమే వండలే. ఇక నిన్నటికి శ్రావణ మాసం అయితే లాస్ట్ అయిపోయింది కదా, అందుకే ఇక పిల్లలకి తింటుంటారు కదా అనేసి అయితే ఇక చికెన్ తెప్పించిన, పూరి అయితే వేసుకుంటున్నాం, బగారన్నం అయితే వండుకుంటాం. ఈరోజు అయితే ఖచ్చితంగా తినాల్సిందే ఫిక్స్ అయిపోయినాం. ఎందుకంటే నైట్ అయితే మా ఫ్రెండ్స్ అందరం కూర్చొని మార్కెట్కి వెళ్ళాం కదా, ఫ్రెండ్స్ అందరం కూర్చొని అయితే ఇక చికెన్ గురించి అయితే పూరీలు ఇచ్చిర్రు. కంపల్సరీ రేపు వండుకొని తినాలైతే అనిపించింది. ఇక అందుకోసమే తెప్పించిన ఫ్రెండ్స్. ఇక ఒకసారి తిన్నామంటే కొంచెం ఇంకా చికెన్ మీద బుద్ధి అయితే తీరుతుంది, అందుకోసమే ఈరోజు తినాలి తినాలనిపించింది. ఇక తెచ్చుకున్నాం. పిల్లల్ని అయితే ఇక స్కూల్కి పంపించాలి, ఎందుకంటే వీళ్ళకి 7కే కదా వెళ్ళేది. పొద్దున్న 6:15కి అట్లా లేచిర్రు. లేసరికి అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఇక ఈ వర్షంలో ఏం పంపించాలి ఇక మళ్ళీ అనేసి పంపించలేదు. మా బ్యాడ్ లక్ ఏంటంటే ఇప్పుడు ఎండపొడి వచ్చింది, కొంచెం కొంచెం ఎండ కొడుతుంది.
కానీ మస్తు చలి పెడుతుంది ఫ్రెండ్స్, అందుకని నేనైతే స్వెటర్ వేసుకున్నా. నాకైతే మస్తు చలి పెడుతుంది.
ఇప్పుడైతే కొంచెం ఎండపొడి వచ్చింది. ఇప్పుడు అనిపిస్తుంది అయ్యో ఈ రోజు పంపించినా అయిపోవు అనేసి. నిన్నట్లాగానే వర్షం మొత్తం ఉంటదేమో అనుకొని పంపించలేదు, కానీ ఇక బ్యాడ్ లక్ ఏం చేస్తాం. ఇక ఈ రోజు అయితే పిల్లలు డుమ్మా అయిపోయింది. ఇక రేపటి నుంచి అయితే రెగ్యులర్గా వెళ్తారు. ఇంకా ఇప్పుడైతే నేను పూరి పిండి కలుపుతున్నా. మా అన్నమ్మ అయితే కొత్తిమీర కట్ చేస్తుంది.
విడుదల శ్రావణమాసం అయిపోయింది.
ఊర్లో మొన్న ఊర్లు ఇచ్చుకుంటూ తిన్నారు కదా, 1 మంత్ అట్లే ఉన్నాం. 1 మంత్ అయితే ఏం తినాలని అయితే ఏం అనిపించలేదు, కాకపోతే దగ్గరుండి వండినా కదా ఆ రోజు, ఆ చూస్తానికి తినాలనిపించింది. Ammulu, రేపు మీ స్కూల్కి వెళ్ళాక మీ టీచరు ఎందుకు రాలే Ammulu స్కూల్, ఎందుకు రాలే అశ్విత స్కూల్కి అన్నది అనుకో, చికెన్ తినాలనిపించింది మేడం అందుకే రాలే, చికెన్ వండుకొని తిన్నా ఇంటి దగ్గర అని చెప్పు, చెప్తావా అని చూస్తారా ఇంకేంది అంటది. వర్షిత ఇంటి దగ్గర ఉండి చికెన్ వండుకొని తిన్నారా స్కూల్కి రాకుండా అంటది. కొత్తిమీర
ఫ్రెండ్స్, మా అమ్మ అయితే chicken curry అయితే వండుతుంది. ఇక చికెన్ అయితే మంచిగా కడిగి అన్నీ మిక్స్ చేసి అయితే పెట్టింది.
అన్ని కలిపి పెట్టుకున్న చికెన్కి అయితే మంచిగా ముక్క పడుతుంది అనేసి.
1 మంత్ నుంచి అసలు ఎట్లా తినకుండా
తినాలనుకుంటే తింటాం, వద్దనుకుంటే ఊరుకుంటాం. ఎందుకు మమ్మీ?
అడుగుతున్నా.
మీరైతే తిన్నారు కదా అమ్మల ఇంటికి పోయినప్పుడు బయటనైతే,
నేను ముక్కలేంది ముద్ద దిగదు, ముక్కలేంది ముద్ద దిగదు.
అంతేనా?
ఇక ఇంట్లో అయితే ఈ రోజే ఉండడము. ఫ్రెండ్స్ అసలు మా వ్యూస్ అయితే పోతూనే లేవు. నిన్నటి వీడియో కొంచెం పోయింది, మొన్నటి వరకు అయితే
చాలా హ్యాపీగా అయితే అనిపించింది ఆ వీడియో.
అదే కదా, మొన్నటి వరకు అయితే 10-12 వీడియోలు, 12 వీడియోలు కావచ్చు.
వరుసగా ఎన్ని 10 వీడియోలు అట్లనే ఏంది వ్యూస్ మొత్తం పడిపోయినాయి. వన్ డేకి 1K అట్లా పోయింది. కానీ నిన్నటి వీడియో మాత్రం మస్తు మంచిగా పోయింది, మస్తు హ్యాపీ అవుతుంది మాకైతే.
నిన్న కొంచెం పర్లేదు, మంచిగానే పోయింది, చాలు హ్యాపీ. మా అమ్మలు అంటుంది ఈ రోజు వీడియో కొంచెం బాగానే పోయింది, మా మమ్మీ నైట్ మంచి నిద్రపోతుంది అంటుంది.
మా మమ్మీ ప్రతిదానికి టెన్షన్ తీసుకుంటుంది అన్నమాట ఎక్కువ.
ఎక్కువ ఆలోచిస్తా అన్నట్టు. వీడియో పోయింది అనుకో కొంచెం హ్యాపీ, పోలేదు అనుకో పోతలేదు, అయ్యో వీడియో పోతలేదు Ammulu. అయ్యో మా Ammulu అంటది ఎందుకు మమ్మ అంత ఆలోచిస్తున్నావు వీడియోల గురించి అదనేసి. తీసినందుకు పోతే ఏమనిపించదు, పోకపోతే అయ్యో పోలేదు కదా, ఎందుకు పోలే మా వీడియోనే, ఎందుకు పోలే మా వీడియోనే, ఎందుకు పోలే అనేసి అనిపిస్తుంది. పోతే హ్యాపీ.
మళ్ళీ ఒకటేసారి పోయి కూడా ఒకటేసారి అట్లా పడిపోతే కూడా
మధ్యలో పోయినాయి కదా, పోయి ఇవి ఎందుకు పోతలేవు అని ఎక్కువ ఆలోచన. ఇంకా అన్ని పోకపోతే ఫస్ట్ నుంచి పోకపోతే ఆ కామన్ లేదు అంతే పోతున్నాయి కదా అనుకుంటాం.
మళ్ళీ
అసలు అయితే వన్ డేకి 1Kనే అయింది మొన్నటి దాకానైతే.
ఫ్రెండ్స్ బగారన్నం అయితే రెడీ అయిపోయింది.
రెడీ అవుతుంది
రెడీ అవుతుంది. చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసిరా చికెన్ చూస్తుంటే నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని అనిపిస్తుంది.
అనిపిస్తుందా? అనిపిస్తుంది అనిపిస్తుంది. పో పూరి అయిపోయా నువ్వు
మమ్మీ నాకు పూరీలు చేయడానికి రాదు.
నేర్చుకోవాలి.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే నేనైతే పూరీలు చేస్తున్నా మా ఇంట్లో. నేను నాకు రావు అని అంటే మా మమ్మీ అయితే తింటలే, చేయమంటుంది. చూద్దాం ఎట్లా చేస్తున్నా పూరి. హనీ చూడండి ఫ్రెండ్స్, మా హనీకి ఇట్లా రౌండ్ రౌండ్ వేసిమంటే పోయి ఫోన్ చూస్తుంది.
పిండిలు అద్దు, పిండిలు అద్దాలి Ammulu. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా అమ్ములకైతే పూరీలు చేయడం నేర్పిస్తున్నా నేనైతే. ఏందది, ఏ షేప్లో వచ్చింది అది? అంత గట్టిగా తాలవద్దు, మంచిగా పిండిలు అద్ది ఇటు కొంచెం అటు కొంచెం మంచిగా రౌండ్గా తాలవాలి. పూరీలు చేస్తున్నా Nenu mi ammulu.
రాదంటున్నా నేను మీ Ammulu.
నేర్చుకుంటే వస్తుంది అంటున్నా Ammulu వాళ్ళ మమ్మీ కదా. మా అయితే మంచిగా ఫోన్ చూస్తుంది అని ఈ రౌండ్ చేసిద్దు అక్కకి.
మంచి కామెడీ మిస్ అవుతున్నావు అని.
అదే కదా.
సో ఇప్పుడైతే మళ్ళీ ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్, రెండోసారి ట్రై చేయబోతున్నా.
ఇగో మరీ ఎక్కువ గట్టిగా నొక్కకు, మామూలుగా పిండి వేసి అటు కొంచెం ఇటు కొంచెం ఇటు రౌండ్గా తలువు.
ఇప్పుడు ఎట్లా వస్తుందో చూద్దాం. సో ఇప్పుడు ఎట్లా వస్తుందో చూద్దాం. రెండోసారి ట్రై చేస్తున్నా.
అంత గట్టిగా తలవకు మమ్మీ. మళ్ళీ ఇటు ఒకసారి.
ఆడపిల్లలు అన్నప్పుడు అన్ని పనులు రావాలి మమ్మీ, అన్ని నేర్పియాలి.
ఆడపిల్ల అమ్మ, నేను ఆడపిల్ల సాంగ్ ఉంటుంది కదా.
దాన్ని దింపుతారు కానీ మొత్తం ఏకంగా నువ్వు పీటనే దింపుతున్నావేంద్ర Ammulu? పీటని దింపుతారా?
ఇండియా మ్యాప్, ఇండియా మ్యాప్ పాపడి పిల్ల అర్థమైతే ఎట్లొచ్చింది చూడండి.
మంచిది అలవాలి. పూరి చేసిన Nenu mi ammulu చూడండి ఫ్రెండ్స్, ఇదే తమ్ముళ్ళు పిక్ పెడతా.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే మా వంటలు అయితే రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడైతే మేమైతే తింటున్నాం. ఇక మా అమ్మ అయితే ఈరోజు అయితే ఒక్క పొద్దు అయితే ఇడుస్తుంది చికెన్ తోటి. శ్రావణ మాసం అయితే అయిపోయింది కదా, సో అందుకని మేము అయితే చికెన్ అయితే వండుకున్నాం.
వీడియో అయితే మా అనమ్మ తీస్తుంది. ఇక ఎట్లా తీస్తుందో లాస్ట్ వీడియో అయితే ఆమెతోటే తీపిస్తున్నాము. అనమ్మ ఇక పాపం మా ఆన అయితే తర్వాత తింటదంట వీడియో తీసిన తర్వాత. ఇక చికెన్ పూరీలు బాగా అన్నం అయితే వేసుకున్నాం.
సూపర్ ఉంది. ఒక పొద్దు అయితే ఇడుస్తుంది మా మమ్మీ.
1 మంత్ తర్వాత ఇక చికెన్ తోటి అయితే తింటున్నా ఫ్రెండ్స్.
తిను. సో ఇది ఫ్రెండ్స్ మా శ్రావణ మాసం తర్వాత మా మమ్మీ ఒక పొద్దు ఇడుస్తున్న వీడియో. మా మమ్మీ ఒక పొద్దు ఇడుస్తున్న వీడియో.
కాదు ఫ్రెండ్స్, మేము ఈరోజు చికెన్ వండుకునే వాడిని వీడియో తీసినాం అంతే మీకోసం.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ Ammulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
గంట ఒకటి మాత్రం మర్చిపోకండి.
Bye bye.
bye.